వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామంది స్కీముల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. మరి ఇందులో భాగంగా మంచి మంచి రిటర్న్స్ అయితే పొందవచ్చన్న ఉద్దేశంతో బ్యాంకుల్లో కొన్ని స్కీములు కానివ్వండి, లేకపోతే ఇటువంటి ఎల్ఐసీల్లో కానివ్వండి, స్కీములు పెట్టడం ద్వారా మన స్కీముల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా అయితే రిటైర్మెంట్లోనైనా కొంత అమౌంట్ అనేది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో కానివ్వండి, పిల్లల చదువులకి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఇలా చాలా అవసరాలు అయితే తీర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొన్ని స్కీమ్స్లో అయితే పెట్టుబడులు పెడుతూ ఉంటారు. మరి ఇందులో భాగంగా ఎల్ఐసి అనేది చాలా కొన్ని మంచి స్కీములను అయితే ప్రవేశపెడుతూ వస్తూ ఉంటాయి. ఇక ఇప్పుడు ఈ వీడియోలో ఒక కొత్త స్కీమ్ కోసం అయితే చెప్పడం జరుగుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు డీటెయిల్గా చూసినట్లయితే కనుక ఇప్పటికే చాలామంది పీపీఎఫ్లో కానివ్వండి, లేకపోతే ఇతర ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ప్లాట్ఫామ్స్లో కానివ్వండి, వారి యొక్క పిల్లల కోసం కానివ్వండి, వాళ్ళ యొక్క రిటైర్మెంట్ లైఫ్ స్టైల్ కోసం కానివ్వండి పెట్టుబడులు అయితే పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎల్ఐసిలో ఒక మంచి స్కీమ్ అనేది కనుక సరైన రీతిలో ఉపయోగించుకుంటే చాలా మంచి రిటర్న్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆఖరికి అవకాశం ఉన్న టైంలో కొన్ని కొన్ని సందర్భాల్లో లోన్ల పరంగా కూడా మనం తీసుకొని తక్కువ ఇంట్రెస్ట్గా మనం లోన్ అనేది తీసుకొని మన అవసరాలు అనేది ప్రతిదీ కూడా తీర్చుకోవచ్చు. రిటైర్మెంట్ కూడా మంచిగా ఉపయోగించుకోవచ్చు అనేది అయితే మీకు తెలిసే ఉంటుంది. కానీ కొంతమందికి తెలియపోవచ్చు. బట్ దానికంటే ఇంకా డీటెయిల్డ్గా కొన్ని కొత్త స్కీమ్స్ సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో రావడం జరిగింది. అయితే అతిపెద్ద బీమా రంగ సంస్థ Life Insurance Corporation of India అంటే ఎల్ఐసి ఏదైతే ఉందో చాలా రకాల పాలసీలు అనేది అందిస్తూ వస్తాయి. మరి దేశ ప్రజల అవసరాలు, ఆర్థిక స్తోమతకు అనుగుణంగా పాలసీలను అయితే రూపొందిస్తుంది. అత్యంత ఆదరణ పొందుతున్న పథకాల్లో జీవన్ ఉత్సవ్ ఒకటి. మరి యొక్క ప్లాన్ కొద్ది నెలల క్రితమే అందుబాటులోకి అయితే తెచ్చింది. ఇది ఒక కొత్త స్కీము. ఇప్పటికీ కొంతమంది మొదలుపెట్టి ఉంటారు. ఈ యొక్క పాలసీలో చేరడం ద్వారా జీవితాంతం గ్యారంటీ రిటర్న్స్ అయితే ఉంటాయి. అంటే మీ యొక్క లైఫ్ స్టైల్కి, మీ యొక్క రిటైర్మెంట్ లైఫ్ స్టైల్కి ఎంతగానో ఉపయోగపడే స్కీమ్ అని కూడా చెప్పుకోవచ్చు. సాధారణ ప్రజలు చాలామంది ఉంటారు. ఉద్యోగులు అనేది ఈపీఎఫ్ కానివ్వండి, జీపీఎఫ్ కానివ్వండి, ఇతర రిటైర్మెంట్కి సంబంధించిన కొన్ని కొన్ని స్కీముల్లో పెట్టుబడులు పెడుతూ వారైతే లబ్ధి అనేది పొందుతారు. కానీ సాధారణ ప్రజలకి కూడా రిటైర్మెంట్ లైఫ్ స్టైల్ అనేది బాగుండాలి అంటే ఇటువంటి స్కీముల్లో పెట్టుబడి పెట్టడం ఎంతో అత్యవసరం అని కూడా కొంతవరకు చెప్పొచ్చు. అయితే పాలసీదారుడు జీవించి ఉన్నంతకాలం కూడా జీవించి ఉన్నంతకాలం పాటు కూడా పెట్టుబడిలో పది శాతం వెనక్కి అందించడం ఈ యొక్క పాలసీ యొక్క ప్రత్యేకత. మరి జీవితాంతం నగదు ఇస్తూనే ఉంటుంది. మరి నిజంగా జీవితాంతం ఎలా ఇస్తుంది అనేది మీకు సందేహం అయితే వచ్చి ఉండొచ్చు. డీటెయిల్గా ఇప్పుడు మనం చూద్దాం. అయితే నెలకు కనీసం నాలుగు వేల రూపాయలు గ్యారంటీగా వస్తాయి. కనీసంలో కనీసం నాలుగు వేల రూపాయలు వస్తుంది. మరి నెలకు పదిహేను వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజానికి నాలుగు వేల రూపాయలు రావడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. కానీ జీవితాంతం నాలుగు వేల రూపాయలు రావడం కూడా ఒక పెన్షన్ తీసుకున్న దాంతో సమానమే. కానీ పదిహేను వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
జీవన ఉత్సవ పాలసీలో తొంభై రోజుల నుంచి అరవై ఐదేళ్ల వయసులోపు చేరవచ్చు. నిజానికి మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ సైతం వరకు కూడా చేరవచ్చు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే మినిమం బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షల రూపాయలు అయితే నిర్ణయించారు. ఇకపోతే ప్రీమియం చెల్లింపుల టెన్యూర్ ఐదు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలుగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాలి, ఈ యొక్క ప్రీమియం చెల్లింపులు అనేది టెన్యూర్ కనీసం ఐదు లక్షల నుంచి పదహారు సంవత్సరాల వరకు ఉంటుంది. ఐదు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. మరి ఈ యొక్క ప్లాన్ ద్వారా సమ్ అష్యూర్డ్తో సమ్ అష్యూర్డ్ ప్రతి సంవత్సరం పది శాతం మేర వరకు కూడా మనకు చూడొచ్చు. పాలసీదారుడు జీవించి ఉన్నంతకాలం కూడా చెల్లిస్తారు. అయితే ఈ యొక్క సమ్ అష్యూర్డ్లో చాలా వరకు కూడా బెనిఫిట్స్ అనేది అందుబాటులో అయితే ఉన్నాయి. పాలసీదారుడు వంద సంవత్సరాల వయసు వరకు కూడా బతికుంటే అప్పటి వరకు డబ్బులు అనేది ఇస్తూనే ఉంటారు. ఆ తర్వాత సమ్ అష్యూర్డ్ చెల్లి చెల్లిస్తారు. అంటే ఏదైతే మనకి మిగిలిన అమౌంట్ ఉంటుందో మనం కట్టిన వాటిల్లో ఆ అమౌంట్ అనేది లంసం ద్వారా మనకు అందించడం జరుగుతుంది. ఇక నెలకు పదిహేను వేల రూపాయలు రావాలంటే ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ ప్లాన్ బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షల రూపాయలు ఐదేళ్ల ప్రీమియం టర్మ్ చే ఎంచుకుంటే కనుక ప్రతి ఏటా ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల రూపాయలు ప్రీమియం అనేది చెల్లించాలి. అయితే ప్రీమియం పేమెంట్ కాలం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రీమియం పేమెంట్ కాలం పూర్తి అయ్యాక మరో ఐదు సంవత్సరాలు అనేది వేచి చూడాలి. ఆ తర్వాత సంవత్సరం నుంచి సమ్ అష్యూర్డ్లో ప్రతి సంవత్సరం కూడా పది శాతం అయితే చెల్లిస్తారు. అంటే ఐదు లక్షల రూపాయలపై పది శాతం ప్రకారం ఏడాదికి యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. మరి బతుకున్నంత వరకు కూడా ఇలా ఏడాదికి యాభై వేల రూపాయలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ మీరు బాగా గమనించారా, ఒక్కసారి ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి, ఐదేళ్ల ప్రీమియం టర్మ్ అనేది ఎంచుకోవాలి. అదేవిధంగా ప్రీమియం పేమెంట్ కాలం అనేది పూర్తయ్యాక మరో ఐదు సంవత్సరాలు అనేది వేచి చూడాలి. ఆ తర్వాత మనకి ఈ యొక్క సమ్ అష్యూర్డ్లో ప్రతి సంవత్సరం కూడా పది శాతం అనేది చెల్లిస్తారనమాట. ఇకపోతే ఐదు లక్షలపై పది శాతం అంటే మనం ఇక్కడ గమనించవచ్చు యాభై వేల రూపాయలు అనేది వస్తుంది. బతికున్నంత వరకు కూడా ఇలా ఏడాదికి యాభై వేల రూపాయలు వస్తూనే ఉంటాయి. ఇకపోతే నెలకు నాలుగు వేల నూట ఆరు అరవై ఆరు రూపాయలు చొప్పున అందుతాయన్నమాట దీని అర్థం. ఇకపోతే ఈ స్కీమ్లో పద్దెనిమిది లక్షలు ఉండేలా ప్రీమియం చెల్లించినట్లయితే మీకు ఏడాదికి లక్ష యాభై వేలు అనేది అందుతాయి. దీని ప్రకారం చూసినట్లయితే నెలకు పదిహేను వేల రూపాయలు అనేది చేతికొస్తుంది. అంటే ఎలా కాదన్నా కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకున్న ఇంతకంటే ఎక్కువగా బెనిఫిట్స్ అనేది పొందుతారు. వీళ్ళు కూడా చేసేది అదే, మ్యూచువల్ ఫండ్స్లో అమౌంట్ అనేది మంది పెడతారు, కానీ ఇక్కడ మధ్యవర్తి ఒకరు ఉండడం వల్ల మనకు ధైర్యం అనేది ఉంటుంది. ఇలా మీకు వంద సంవత్సరాలు కూడా వచ్చే వరకు అందుతూనే ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందనుకుంటున్నారు కదా. నిజానికి ఇక్కడ మార్కెట్ అప్ అండ్ డౌన్ అయినా కూడా మనం భయపడుతూ ఉంటాం, కానీ వీళ్ళ చేతుల్లో ఉండేది కూడా మార్కెటే, ఇంకేదో కొత్తగా ప్రత్యేకంగా తెచ్చేది ఏమీ లేదు. కానీ మార్కెట్ వీళ్ళు హ్యాండిల్ చేయడం వల్ల మనకు భయం అనేది ఉండదు. అయితే ప్రీమియం చెల్లింపు టర్మ్ బట్టి వెయిటింగ్ పీరియడ్ అనేది మారుతుంది. ఐదేళ్ల టర్మ్ ఎంచుకున్నట్లయితే మనకు మరో ఐదేళ్ళు వేచి చూడాలి. ఆరేళ్ల టర్మ్ ఎంచుకు ఎంచుకుంటే కనుక వెయిటింగ్ పీరియడ్ అనేది నాలుగు సంవత్సరాలు అనేది ఉంటుంది.
ఏడేళ్ల టర్మ్ అయితే కనుక వెయిటింగ్ పీరియడ్ అనేది మూడు మూడేళ్ళు ఉంటుంది. అదే ఎనిమిదేళ్ళు అయితే రెండేళ్ల వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇలా మనం ఎంచుకున్న దాన్ని బట్టి ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ తొమ్మిదేళ్ళ నుంచి పదహారేళ్ల మధ్య అయితే ప్రీమియం టర్మ్ ఉంటే వెయిటింగ్ పీరియడ్ అనేది రెండేళ్ళుగానే ఉంటుంది. ఇలా పదిహేను వేల రూపాయలు నెల నెల తెచ్చుకోవడానికి కోసం ఎంత అమౌంట్ అనేది మనం వెచ్చించాలి అనేది ఇక్కడ మనం గమనించారు కదా. ఈ యొక్క స్కీమ్లో పద్దెనిమిది లక్షల వరకు కూడా ఉండేలా మనం వేచి చూడాలి. ఆ తర్వాత స్కీమ్లో నుంచి కొంత కొంత పర్సంటేజ్ వైజ్గా మనకి బ్యాంక్ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు నెల నెల అందుతాయి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ స్టార్టింగ్గా అంత పెద్ద అమౌంట్ పెట్టాలంటే అంత ఆషామాషి కూడా కాదు. మరి ఏం చేయాలి అంటే ఆర్డీని అలవాటు చేసుకోవాలి. మరి ఆర్డీ అంటే ఏంటి? నెల నెల మనం కొంత కొంత అమౌంట్ మాత్రమే మనం పే చేసేదాన్ని బ్యాంక్ ఆర్డీ అంటారు. అంటే రికరింగ్ డిపాజిట్ అని కూడా పిలుస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ఒక పెద్ద అమౌంట్ని ఒకేసారి తీసుకెళ్ళి నెల నెల మనం ఆదాయం పొందడం. కానీ ఈ యొక్క ఆర్డీ అనేది మనం దాచుకున్న కొంత పాకెట్ మనీని తీసుకెళ్ళి బ్యాంకులో నెల నెల పెట్టుబడి పెట్టడం. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది నెల నెల తీసుకుంటాం, కానీ ఆర్డీ అనేది నెల నెల పెడతాం. ఇందులో కొంత అమౌంట్ మనం సేవ్ చేసుకోగలిగితే ఆల్మోస్ట్ అది ఒక లంసమ్ అమౌంట్గా మనం కొంతవరకు ఎంతవరకు అయితే టైం పీరియడ్ పెట్టుకుంటామో ఆ అమౌంట్ కల్లా ఆ డేట్ కల్లా మనకు కొంత అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ యొక్క లంసమ్ అంతా తీసుకెళ్ళి ఇటువంటి స్కీముల్లో పెట్టుబడి పెట్టడం వల్ల మళ్ళీ అదే పద్ధతిని మనం సర్కిల్ సైక్లింగ్ చేసినట్లయితే నెల నెల మనకి పెట్టుబడి రూపంలో మన అమౌంట్ మనకే వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ కూడా మనకి వందేళ్లలోపు అమౌంట్ అనేది ఆగదు. ఇదే ఇందులో ఉన్న మ్యాజిక్ అనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నిజానికి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేది మన మనకు వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, హోమ్ లోన్ తీసుకున్నా లేకపోతే ఇతర హోమ్ లోన్స్ ఏవైనా ఏదైనా ఇతర లోన్స్ తీసుకున్నా కూడా మనకి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది పడుతూ ఉంటుంది. మనం తీసుకునే దానికంటే ఇంట్రెస్టే ఎక్కువగా ఉంటుంది. అందుకే దాన్నే కాంపౌండింగ్ పవర్ అంటారు. అదే జరుగుతుంది ఇక్కడ కూడా. మరి ఇందులో బీమా కవరేజ్ కూడా ఉంది. ఇక్కడ మీరు గమనించాలి, పాలసీదారు అకాలంగా మరణిస్తే కనుక బీమా అనేది పదిహేను లక్షల రూపాయలు పాలసీదారు కుటుంబానికి అయితే ఇస్తారు. అది కూడా మీరు గుర్తించాలి. సహజ మరణానికి మాత్రమే ఇది వర్తిస్తుంది. యాక్సిడెంటల్ బెనిఫిట్ కానివ్వండి, అదేవిధంగా డిసేబిలిటీ బెనిఫిట్ కావాలంటే ప్రీమియం అనేది ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో మీరు అక్కడ పరిశీలించినట్లయితే అక్కడికి వెళ్తే మీకు డీటెయిల్డ్గా వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదండి.